Hi hello, welcome back to Andhra Rajadhani Properties. ఈరోజు మనకు విజయవాడ బందర్ రోడ్కి ఏలూరు రోడ్కి మధ్య ఆంధ్ర హాస్పిటల్కి దగ్గరలో కమర్షియల్ ఏరియాలో ఒక మంచి ప్రాపర్టీ అనేది అమ్మకానికి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ సెంటర్ ఏలూరు రోడ్ దగ్గర నక్కల్ రోడ్కి పుష్ప హోటల్ సెంటర్కి మధ్యలో సూర్యారావుపేటలో 33 ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఇది 40 అడుగుల వెడల్పండి, 90 అడుగుల లోతండి. ఇది మొత్తంగా 400 గజాలండి. ఇక్కడ గజం 2 లక్షలకే అమ్మకం కలదండి. కావాల్సిన వారు సంప్రదించండి. విజయవాడ సిటీలో కమర్షియల్ ఏరియాలో చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాల్ చేయండి. ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీ అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. ఈ వీడియో కానీ నచ్చితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Okay, thank you.